యేసుక్రీస్తు ప్రభుల వారు మనకందరికీ తెలిసిన విషయమే, పగలంతా ఆయన రాజ్యము గురించి బోధ చేస్తూ ఉండేవాడంట. రాత్రంతా కూడా తండ్రి ఏం మాట్లాడతాడు, రాత్రంతా కూడా తండ్రితో గడిపేవాడంట. రేపటి దినానికి మనం ఏం సిద్ధపరచుకోవాలి, రేపటి దినానికి ప్రార్థనలో కనిపెడితే దేవుడు మనకి ఏమిస్తాడు, ప్రజలకు ఏం చెప్పాలి, ఏ శక్తిని పొందుకొని ప్రజలకు విడుదల ఇవ్వాలి, వారి మనస్సులు ఎలా ఉన్నాయి, మొత్తము రాత్రే తెల్లారిని గుర్చిన పరిచర్య మొత్తం రాత్రే సిద్ధపరుచుకునేవాడు ప్రార్థనలో. కాబట్టి ఈ మాట మీకు అర్థమైందా? ప్రార్థన మనల్ని ముందుగానే సిద్ధపరిచింది. ప్రార్థన చేస్తే రేపటి దినమును గుర్చిన విషయాలు దేవుడు మనకి ముందే బయలుపరుస్తాడు. హల్లెలూయా. అందుకే మనం ప్రార్థనలో ఉండాలి అధికంగా. యేసుక్రీస్తు ప్రభులు వారంట ప్రార్థించుట యందు గంట గడిపాడు. అదేనా? రాత్రి గడిపేశాడు. ఒకసారి అనండి, ప్రార్థించుట యందు ఏం గడిపాడు నానా? రాత్రి గడిపాడు. శ్రద్ధగా మీరు అందరూ కూడా వాక్యం వినండి. వాక్యము వినటము చాలా శ్రేష్టమైంది. ప్రార్థించుట ఎందా యేసుక్రీస్తు ప్రభువారు అంట రాత్రి గడిపేశాడంటండి. రాత్రి వెళ్ళి భోజనం చేయగానే బహుశా ఊరికి మనం అనుకోదు 9ంటికి ప్రార్థనకి వెళ్ళాడు అనుకో, ప్రార్థనలోకి వెళ్ళాడు అనుకో. ప్రార్థనలోకి 9ంటికి వెళ్తే తెల్లారైపోయేదాకా ప్రార్థన చేస్తూనే ఉండేవాడు యేసయ్య. హల్లెలూయా. ఒక ట్రైన్లో అంటే ఇద్దరు ప్రయాణం చేస్తున్నారంట. చాలామంది ప్రయాణం చేస్తున్నారులే. ప్రయాణం చేస్తూ ఉంటే ఆ ప్రయాణంలో క్రైస్తవులు ఇద్దరు వెళ్తున్నారు. ఒక వ్యక్తి ఏమో రాత్రి అంతా కూడా ఇద్దరు ఒకే భోగిలో ఉన్నారంట. ఇద్దరు ఒకే భోగిలో ఉండి ఒక ఆయనేమో బాగా ప్రార్థన చేస్తున్నాడు, ఇంకొక ఆయన కుర్రోడు, కొంచెం పెద్ద వయసు ఇంకొక ఆయన అక్కడే ఉండి ఆ ట్రైన్లో మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తున్నాడంట. ఒక గంట అయింది లేవలేదంట, 2 గంటలైంది లేవల, 3 గంటలైంది లేవల, మధ్యలో పడుకుని మళ్ళీ లేచాడంట ఆ కుర్రాడు. కానీ ఈయన లేవల మోకాళ్ళ మీద. తెల్లారే వరకు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తానే ఉన్నాడంట. ఆయన ఎవరు అంటే ఈ కుర్రాడేమో డిజిఎస్ దినకరన్ గారు. ఆ పెద్ద ఆయన ఎవరంటే భక్త్ సింగ్ గారు. ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు కూడా మోకాళ్ళ మీద ఉండి అలాగే ప్రార్థన చేసేవాడంటండి. అందుకే ఆయన పరిచర్య అంత విస్తారమైపోయింది. కొన్ని వేల సంఘాలు ఇప్పుడు హెబ్రోను సహవాస సంఘాలు, భక్త్ సింగ్ గారి యొక్క సంఘాలు ఎంత విస్తరించినాయి. విదేశాల్లో కూడా ఉన్నాయి. ఆయన మన దేశమే, హైదరాబాద్లో పరిచర్య చేశాడు. తల్లిదండ్రుల్ని విడిచిపెట్టేశాడు. దేవుని నమ్ముకొని, వాళ్ళు సిక్కు మతస్థులు, దేవుని నమ్ముకొని భక్త్ సింగ్ గారు తల్లిదండ్రులరే ఎలా అయితే నువ్వు యేసయ్యని నమ్ముకుంటే కనుక వద్దు వెళ్ళిపో అని అంటే తట్టబుట్ట మొత్తం సర్దుకుని వచ్చేసాడు. యవ్వనస్తుడు, అప్పుడే పెళ్ళయింది, భర్తని భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు. ముంబై వీధుల్లో అంటా అడుక్కుని తింటా సువార్త ప్రకటించాడండి.
అలా సువార్త ప్రకటించాడు. అది ఎలా ఫలభరితమైందంటే ప్రార్థనలోనే. ఇప్పటికీ అంటూ ఉంటారు కొంచెం పెద్దోళ్ళు, భక్త సింగ్ గారి యొక్క వాక్యంలో పెద్ద మర్మాలే ఉండవు, కానీ ఆయన వాక్యంలో ప్రార్థించాడు కాబట్టి భారం పనిచేసింది. ఆయన మాట్లాడుతుంటే హృదయాలు విరిగిపోయాయి, పగిలిపోయాయి అంట. వేల వేల మంది రక్షించబడేవాళ్ళు. కారణం ఏంటంటే ఆయన రాత్రంతా ప్రార్థనలో గడిపేవాడు, తెల్లారేసరికి వచ్చి వాక్యం చెప్పేవాడంట. వేల మంది రక్షణకు కాలిస్తే, పిలుపునిస్తే బలిపీఠం దగ్గరికి వచ్చేసేవాళ్ళంట, స్టేజ్ దగ్గరికి వచ్చేసేవాళ్ళంట. కాబట్టి ప్రార్థన చాలా శ్రేష్టమైనది. మీరు ఒక రాత్రి ప్రార్థన చేసి చూడండి, ఒక రాత్రి అంతా దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. నాతో అసలు దేవుడు మాట్లాడలేదయ్యా, కళ్ళ ద్వారా కానీ, లేదంటే స్వరం వినిపించైనా కానీ, లేదంటే ఒక దర్శనము ద్వారా అయినా కానీ దేవుడు నాతో మాట్లాడలేదయ్యా అని అంటే కనుక కనీసం ఒక రాత్రి మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా.